చేసినా ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నీకు చెబుతున్నాడు, ఇని మారు మనసు పొందవయా. ముత్తాత సంగతి నీకెందుకు, తాత సంగతి నీకెందుకు? నీకు వచ్చింది హెచ్చరిక, మారు మనసు పొందమని పిలుపు వచ్చింది. నువ్వు ముత్తాతల దగ్గరికి ఎందుకు పోతావు? వాళ్ళ లెక్క వాళ్ళకు ఉంటుంది. ముందు నీకు ఇక్కడ వచ్చింది నీకు సువార్త, మారతావా మారవా? ఎంతమందికి అర్థమైందండి క్లియర్గా? మర్యాదకి ఏం చేయాలి ఇప్పుడు? సువార్త అందినోడు ఏం చేయాలి? మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, జాగ్రత్త పడాలి. ఎంత వైనంగా చెప్పినా నేను తిక్కలోళ్ళ కనపడ్డాను అనుకో, మీ కర్మ మీరు అనుభవించాల్సింది, నీకు చేయగలిగింది ఏం లేదు. లేదా నేను చెప్పింది మాకు అర్థమైంది, మేము దిద్దుకుంటాము, మాకు స్పష్టంగా అర్థమైందంటే మర్యాదగా సిద్ధపడండి, మర్యాదగా సిద్ధపడండి, మర్యాదగా పాప జీవితాన్ని వదిలేయండి. చేసినవి చాలు, ఆ చేసిన పాపాలకు తగిలిన శాపాలు చాలు, అనుభవించిన బాధలు చాలు, పడ్డ అగచాట్లు చాలు. నోరు తెరుచుకుని రెడీగా ఉంది పాతాళపు నరకం అగ్ని మింగుదామని. దాన్ని తప్పించుకోవాలనుకుంటే వదిలేయి, రా పరిగెత్తు, ఏసై రెక్కల కిందికి పరిగెత్తు.